గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పదమూడవ అధ్యాయము ఇరవై ఐదవ శ్లోకం. అన్యే త్వేవమజానంతః శ్రుత్వానేభ్య ఉపాసతే తేపి చాతి తరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. కానీ ఈ సాధనా మార్గము గురించి ఎరుగని మందబుద్ధులు తత్వజ్ఞానము గల ఇతరుల నుండి విని తదనుసారముగా సాధనలు చేయుదురు. ఆ శ్రవణపరాయణులను మృత్యురూప సంసార సాగరము నుండి నిస్సందేహముగా బయటపడెదరు. పరమాత్మకు మన పట్ల ఎంత ప్రేమో చూడండి, ఎన్ని జాగ్రత్తలు చెప్తున్నాడో చూడండి. స్వామి కలియుగం ఆరంభమవుతుందనంగా ద్వాపరయుగాంతంలో కురుక్షేత్ర సంగ్రామం సమయంలో గీతోపదేశం చేసింది అర్జునుడికి కారణం అదే. ఇహ కురుక్షేత్రం అయిపోయినాక కొద్ది సంవత్సరాల్లో కలియుగం ఆరంభమవుతుంది. మనుషులు నానా రకాల యాతనలు అనుభవిస్తారు. వాళ్ళకు ఒక సరైన మార్గదర్శ నిర్దేశకత్వం, ఒక గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. వీళ్ళ మానవ జన్మలు పాడు చేసుకుంటారు. కాబట్టి పరమాత్ముడే ఆ భారము భుజానికి ఎత్తుకొని అర్జునుడిని నిమిత్తంగా చేసుకొని గీతోపదేశం చేసింది వాస్తవానికి అర్జునుడి కోసం కాదండి, మనకి. అర్జునుడి కోసం మాత్రమే గీత అనుకుంటే అంతకుముందు ఎప్పుడు అర్జునుడు బాధలు పడలేదా? ఆలోచించండి. చిన్నప్పుడు తండ్రి పోయి వాళ్ళ అక్క ఇంట్లో తగలేసి భీమసేనుడికి విషం కలిపి పెట్టి వాళ్ళని అరడోల పాలు చేసి వాళ్ళ రాజ్యం లాక్కొని భార్యను అవమానించి జూదంలో ఓడించి నానా రకాలుగా ఎన్ని రకాలుగా ఈ పాండవులను బాధ పెట్టారు. ప్రతిసారి అర్జునుడు బాధపడలేదా? అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు బాధపడ్డారు? అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు బాధపడి ఉంటారు? మరి అప్పుడు అంతా చెప్పలేదే. ఇహగా ద్వాపరయుగం పూర్తవుతుంది, యుద్ధం అయ్యాక ఇహ నేను కూడా కొద్ది సంవత్సరాల్లో పరమపదానికి వెళ్ళిపోతాను, అవతార పరిసమాప్తి అవుతుంది, ఇహ కలియుగం ఆరంభమవుతుంది. ఏమిటి మనుషుల పరిస్థితి? కాబట్టి అర్జునుడికి చెప్తున్నట్టుగా నటించి వాస్తవానికి పరమాత్మ గీతోపదేశం చేసింది కలియుగంలో మానవుల కోసం, మన కోసము. ప్రతి శ్లోకంలోనే విషయం స్పష్టమైపోతుంది మనకి. ఈ శ్లోకంలో స్వామి జాగ్రత్తలు చెప్తున్నారు. ధ్యాన యోగము, జ్ఞాన యోగము, కర్మయోగము, వీటిలో ఏదో ఒక యోగాన్ని అనుసరించి సాధన ద్వారా సాధకుడు పరమాత్మను పొందుతాడు. మరి తెలియని వాళ్ళు మందబుద్ధులు, అంటే అజ్ఞానులు, సరిగా తెలియని వాళ్ళు, శాస్త్ర పాండిత్యము లేని వాళ్ళు, గొప్పగా సాధనా సంపత్తి లేని వాళ్ళు, వాళ్ళు ఎలా పరమాత్మను చేరాలి? ఆ విషయం ఈ వీడియోలో స్వామి ఈ శ్లోకంలో స్పష్టంగా చెప్తున్నారు చూడండి. తత్వజ్ఞానము గల ఇతరుల నుండి విని తదనుగుణముగా తోచినంతలో సాధన చేసుకొని వారు కూడా ఈ మృత్యురూప సంసార సాగరం నుండి నిస్సందేహముగా బయటపడెదరు. మహాత్ములు, చక్కగా సాధనా సంపత్తి ఉన్నవారు, భగవంతుడిని నిత్యము నిరంతరము ఆరాధించేవారు, భగవద్భక్తులు, పరమ భాగవతోత్తములు, అలాంటి మహాత్ముల నుండి భాగవత సాంగత్యము చేసి వాళ్ళ దగ్గర నుండి భగవన్నామస్మరణ, భక్తి చేయడము, ధర్మమార్గమైన జీవన విధానము, నైతిక విలువలు వదులుకోకుండా సంస్కారవంతంగా ఒక క్రమశిక్షణతోటి కర్తవ్య కర్మలన్నీ కూడా భగవత్ పూజగా భావించి ధర్మబద్ధంగా ప్రశాంతంగా తృప్తిగా నిర్వహించుకుంటూ రావడము, ఇవన్నీ కూడా భగవత్ పూజతో తపస్సుతో సాధనతో సమానంగా పరిగణించడం. ఈ విషయాలన్నీ కూడా భగవత్ సంబంధమైన వారు, భాగవతోత్తములు, పరమ పూజ్య ఆచార్యులు, మహాత్ములు, మహనీయుల దగ్గర నుండి మనం తెలుసుకొని మనకు అర్థమైనంతలో, మనకి చేతనైనంతలో సహృదయంతో, నిష్కల్మషమైన హృదయంతో, ఏమీ ఆశించకుండా, ఏదో చేస్తే ఏదో అయిపోతుందని ఫలితాల మీద వెంపర్లాట వదిలేసి, ఓహో ఏదో నాకు తోచినంతలో ఈ దారిని పెడితే భగవత్ప్రాప్తి కలుగుతుంది కాబోలు, నాకు ఇంతవరకే అర్థమైంది అనుకొని సాధారణ మానవులు వాళ్ళకు తోచినంతలో నెమ్మదిగా అంతవరకే సాధన చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ మృత్యురూపమైన సంసార సాగరం నుండి, అంటే ఈ చావు పుట్టుకలు చావు పుట్టుకలు చావు పుట్టుకలు పోవడం మళ్ళా పుట్టడం, ఈ జనన మరణ సంసార చక్రం ఏదైతే ఉందో దీనిలో పడకుండా నన్ను పొందుతారు అని పరమాత్ముడు మనల్ని లాలిస్తూ చెబుతున్నాడు. అర్థమవుతుందా అండి? ఇంతకంటే ప్రేమగా ఎవరు చెప్తారండి? ఇంతకంటే ప్రేమగా మన గురించి అసలు ఎవరు ఆలోచిస్తారు? సరే, గొప్ప గొప్ప శాస్త్ర పరిజ్ఞానం ఉన్నవాళ్ళు, అంతటి మహాత్ములు, ఆ విధమైన సౌకర్యాలు ఉన్నవాళ్ళు, సాధనా సంపత్తి ఉన్నవాళ్ళు ఏదో ఆ జ్ఞాన మార్గం ద్వారానో, ధ్యాన మార్గం ద్వారానో, కర్మ మార్గం ద్వారానో తరించుతారు. మామూలు మనుషుల పరిస్థితి ఏమిటి? అవేమీ తెలియని వాళ్ళ పరిస్థితి ఏమిటి? వాళ్ళ మహాత్ముల దగ్గరుండి ఏదో చక్కగా కొంత తెలుసుకొని దానిలో కూడా పరిస్థితిని అనుసరించి ఆచరించుకుంటూ విశుద్ధమైన హృదయంతో భగవంతుడిని శరణాగతి చేసి వాళ్ళు కూడా ఈ మృత్యు రూప సంసార సాగరం నుండి బయటకు వచ్చి భగవంతుడిని చేరతారట. ఎంత తేలికగా ఉందండి వైదిక ధర్మము, ఆలోచించండి. ఈ విషయాలు తెలియక భగవద్గీత చదవక, లేదంటే ప్రేమగా చెప్పే వాళ్ళు ఎవరైనా మీకు దొరక్క కారణాలు ఏమైనా మతాలు మారిపోవడము, భగవంతుడు లేడు అని నాస్తికత్వం అవలంబించడం, అలాగే ఆధ్యాత్మిక సాధన పేరుతో రకరకాల సంస్థల్లో చేరడం, పెళ్లిళ్ళు మానేసి ఆడపిల్లలు కూడా ఆ సంస్థల్లో ఉండి ఏదో టైంకి పెడుతుంటే తిని ఆ సంస్థ వాళ్ళకి వెట్టి చాకీరులు చేస్తూ బానిస బతుకులు బతుకుతూ బయట ప్రపంచం ఏమిటో చూడకుండా ఏమి తెలుసుకోకుండా ఇదే ఆధ్యాత్మిక సాధన అనే పేరుతోటి బతుకుల్ని నాశనం చేసేసుకోవడం. కలియుగంలో ఎంత తేలికంటే మంత్రదీక్ష ఏదైనా తీసుకొని వైష్ణవమో శైవమో ఏదో ఒక సాంప్రదాయంలో ఉండి ఆ సాంప్రదాయం ప్రకారం అనుష్ఠానం చేసుకుంటూ పోయే వాళ్ళు ఉంటే కొందరికి కుదరదు. ఈ సంసారంలో వాళ్ళ వాళ్ళకు ఉండే పనుల కారణంగా, బాధ్యతల కారణంగా, ఇబ్బందుల కారణంగా అయితే ఏమిటి, మంత్రదీక్ష తీసేసుకొని దాన్ని అంత చక్కగాను నేర్పుగాను సాధన చేసుకుంటూ పోవడం అందరి వల్ల ఏ పనులు కూడా కావు ఇప్పుడున్న రోజుల్లో. మరి ఎలా తరించాలి? భక్తుల సాంగత్యంతో తరించవచ్చు.
మన స్నేహితులలో భగవద్భక్తులు ఉండేలా చూసుకోండి. వాళ్ళు ఏం చేస్తారు, నోరు తెరిస్తే కృష్ణ గోవింద నారాయణ వాసుదేవ రామచంద్ర, గబాల మాట్లాడుతుంటే రామాయణంలో విషయం చెప్తూ ఉంటారు, గబాల మాట్లాడుతూ ఉంటే భాగవతంలో విషయం చెప్తూ ఉంటారు. నాలుగు సార్లు వాళ్ళతో మాట్లాడుతుంటే ఒకటైనా మన మనసులోకి ఎక్కుతుంది, మన జీవితం బాగుంటుంది. భాగవత సాంగత్యం అంటే అర్థం అదే. భగవత్ కథలు ఆలకించడము, నిష్కామంగా కర్మలను ఆచరించడము, నిష్కామంగా భక్తి చేయడం, లేదంటే పూజలు చేయడం ఫలితాల కోసం కాదు, నిష్కామంగా పరమాత్మను, నీ ప్రేమైన దైవాన్ని ప్రేమించడము, నిరంతర భగవన్నామస్మరణ చాలండి. మంత్రదీక్ష అవసరం లేదు. మంత్రం తీసుకుంటే ఈ నియమాలు ఇవన్నీ పాటించాలి. తీసుకొని ఈ నియమాలు ఏం పాటించుకోకుండా మన ఇష్టం వచ్చినట్టు మనం ఉంటే మరలా అదొక మహాపాపం అవుతుంది. లేదు తీసుకోవడానికి కుదరదు, నామస్మరణ చేసుకొని భాగవత సాంగత్యం కలిగి ఉండు, భక్తులతో స్నేహం కలిగి ఉండు, చాలా తరిస్తాం. మంత్రం తీసుకున్న వాళ్ళకంటే కూడా ఇంకా గొప్ప లాభం కలుగుతుంది. దేనికి ఆరాటపడాల్సిన అవసరం లేదండి. కలియుగంలో ఉన్నంత సౌలభ్యం ఏ యుగంలో లేదు. కేవలము నామస్మరణ ద్వారా హృదయం అంతా కూడా మలినరహితమవుతుంది, నిర్మలమవుతుంది. నామస్మరణ ద్వారా జ్ఞానం ప్రకాశిస్తుంది. నామస్మరణ ద్వారా భగవంతుడు పలుకుతాడు. నామస్మరణ ద్వారానే విశేషంగా భక్తి వికసిస్తుంది. నామస్మరణ ద్వారానే నిదానంగా జ్ఞానం, ఆ తర్వాత వైరాగ్యం కూడా కలుగుతాయి. నామస్మరణ ద్వారానే భగవంతుడిని కూడా చేరగలుగుతారు. ఇంకేం చేయాలి చెప్పండి, ఇంకేం కావాలి ఈ కలికాలంలో? ఈ అసలు ఇంతకంటే సౌలభ్యం లేదు. కాబట్టి ఏ పని చేస్తున్నా సరే నిరంతర భగవన్నామస్మరణ మాత్రం విడిచిపెట్టకండి. బయటికి అనలేకపోతే మనసులో స్మరించుకోండి, కానీ చేయడం మాత్రం మానకండి. ఈ కలియుగంలో మనల్ని ఉద్ధరించి బయటపడేసేది ఏదైనా ఉందంటే కేవలం నామస్మరణ మాత్రమే. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.